ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
YCP హయాంలోనే కల్తీ మద్యం అమ్మకాలు, అక్రమాలు జరిగాయని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. కల్తీ మద్యంపై హాట్ కామెంట్లను ఎమ్మెల్యే రామకృష్ణ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, పట్టణ అధ్యక్షులు సత్యనారాయణ, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, టీడీపీ సీనియర్ నాయకులు నరసింహులు, భాస్కర్ రెడ్డితో పాటు పలువురు ఉన్నారు.
మద్యం మీద తప్పు చేసింది వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి కల్తీ మందు అమ్మి ప్రజలను చంపాడు. ఈరోజు ఏ కంపెనీలు అయితే ఉన్నాయో మంచి కంపెనీలు అదే చేస్తున్నారు కానీ ప్రభుత్వానికి కానీ మద్యానికి కానీ ఎలాంటి సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి మాదిరి వ్యాపారం చేయడం లేదు. ఎవరైనా రైడ్ చేయొచ్చు, ఏదైనా ఉంటే తప్పులు ఉంటే పట్టుకోవచ్చు, కేసులు పెట్టచ్చు. ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల్ని ఆయనే గీరుకుంటున్నాడు, చెప్పుకుంటున్నాడు, అంటే ఉలిక్కి పడుతున్నాడు. చేసింది ఆయన, ఉలిక్కి పడేది కూడా ఆయనే. ఆయన ఎక్కడ చేయించింది, ఎవరు చేసింది, అన్ని వివరాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. దాని మీద కూడా సీరియస్ యాక్షన్ తీసుకుని అందరినీ లోపలేస్తారు, ఇబ్బందే లేదు.